Hello all, hi అందరికీ, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో sweet recipe ఎలా చేయాలో చూద్దాం. స్వీట్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు స్వీట్ అంటే చాలా ఇష్టపడతారు. ముఖ్యంగా మన హిందూ ట్రెడిషనల్లో ఏదైనా మంచి పని జరిగితే ముందుగా నోరు తీపి చేసుకుంటారు. అలాగే ఏదైనా పండుగలు ఉన్నా కూడా స్వీట్ ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాము. అలాగే దేవునికి నైవేద్యం అని కూడా ఎన్నో రకాల స్వీట్ ఐటమ్స్ని చేస్తాము. ఇలా అన్ని సందర్భాల్లో ఈజీగా చిటికెలో తయారు చేసుకునే ఒక స్వీట్ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కొద్దిగా నెయ్యి వేసుకొని నెయ్యి హీట్ అయిన తర్వాత అందులోకి కాజు, బాదం, కిస్మిస్, అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి, ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి ఏదైనా మీరు వాడొచ్చు. అవి కాస్త వేగిన తర్వాత తీసి పక్కనుంచుకోవాలి. అదే కుక్కర్లో ఒక టీ గ్లాస్ పెసరపప్పుని వేసి పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు పెసరపప్పుని వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కడిగిన టూ టీ గ్లాసెస్ ఆఫ్ రైస్ని కూడా వేసుకోవాలి. మీకు ఈ స్వీట్ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే కుక్కర్ విజిల్ పెడతాము కాబట్టి పలుకుగా కావాలి అనుకుంటే తగినన్ని నీళ్లు పోస్తే సరిపోతుంది. లేదు మెత్తగా కావాలి అనుకుంటే ఎక్కువగా నీళ్ళు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి మీ స్వీట్నెస్కి సరిపడా బెల్లంని, చక్కెరని రెండింటిని వెయ్యాలి. అలాగే ఇందులోకి కాస్తంత నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. మెత్తగా ఉడకాలి అనుకుంటే మాత్రం నాలుగు నుంచి ఐదు విజిల్స్ పెట్టాలి. లేదు పలుకుగా ఉండాలి అనుకుంటే మూడు విజిల్స్ అయితే సరిపోతుంది. విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి మొత్తం పోయేంత వరకు అలాగే ఉంచాలి. చూసారా ఎలా పొడి పొడిగా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి దంచుకున్న ఇలాచీ పౌడర్ని, అలాగే మొదట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకుంటే మన చక్కెర పొంగలి స్వీట్ రెడీ అయినట్టే. మీకు ఈ simple and easy చక్కెర పొంగల్ recipe నచ్చితే డెఫినెట్గా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి అండ్ షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. అండ్ ఎవరైతే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. Thank you for watching.